Hi friends, welcome to Desi Cook. పోలెలు మనం ఎప్పుడు ఉగాదికి చేసుకునే పోలెలు నాలుగైదు రోజులైనా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉండాలంటే ఎట్లా చేసుకోవాలో, పిండి ఎట్లా కలుపుకోవాలి, ఎట్లా చేసుకుంటే అంత సాఫ్ట్గా ఉంటాయో చూపిస్తాను. ఫస్ట్ మనము పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఇక్కడ వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. చూడండి మెజర్మెంట్స్ కరెక్ట్. వన్ కప్పు గోధుమ పిండి తీసుకొని జల్లెడ పట్టుకుంటున్నాను. ఏ పిండి తీసుకున్నా కూడా మనం జల్లెడైతే కంపల్సరీ పట్టుకోవాలి అందులో, ఎందుకంటే చిన్న చిన్న పార్టికల్స్ అనేటివి ఉంటాయి. అట్లా జల్లెడ పట్టుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే కప్పుతోని వన్ కప్పు మైదా పిండి, ఈక్వల్ క్వాంటిటీ. ఇట్లా రెండు ఈక్వల్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పోలెలు అదే పిండి బెలాంచేటప్పుడు సాఫ్ట్గా వస్తే సాగకుండా వస్తుంది అనమాట. బెలాంచడం కూడా ఈజీ అవుతుంది. అట్లా రెండు ఈక్వల్ క్వాంటిటీలో వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్పు మైదా పిండి రెండు తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. రెండు ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
చేయంగానే ఎవరు తినాలి అవి?
మా అమ్మ, మీకు ఇంకో విషయం తెలుసా, పోలెలు మా అమ్మ తిన్నట్టు ఎవరు తినరు అనమాట. ఆమె తినడంలో స్పెషల్ పద్ధతి ఒకటి ఉంటుంది. ఇది అన్నీ అయిపోయినాక నేను ఆమె తినడం చూపిస్తాను మీకు, దానికోసం నేను స్పెషల్గా చేస్తున్నాను అనమాట. అయితే ఇక స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే స్వీట్ ఎన్హాన్స్ అవుతుంది ఇట్లా ఉప్పు వేసుకోవడం వల్ల. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి, నెయ్యి వేసుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ ఇప్పుడు వీటిని ఒక్కొక్క దగ్గర ఏమో బొబ్బట్లు అంటారు, ఒక దగ్గర భక్ష్యాలు అంటారు, మా దగ్గర అయితే ఇవి పోలేలు అంటాం అనమాట. పోలేలు అంటే చాలామందికి ఫస్ట్ అర్థం కాదు ఏందనేది, కానీ తెలంగాణ సైడ్ మాత్రం అందరూ మ్యాక్సిమం పోలేలనే అంటారు. అట్లా అనడం కూడా ఒక స్వీట్నెస్ అనిపిస్తుంది అనమాట. పోలేలు అంటే బాగుంది కదా అట్లా అంటుంటే. ఇక ఇట్లా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ పోసుకుందాం. మనం రొట్టెలా కలుపుకుంటాం కదా పిండి, అట్లా కాకుండా ఇంకొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకు బెలాంచేటప్పుడు కూడా మంచిగా వస్తాయి.
అయితే నీళ్ళు ఒక్కసారి పోయొద్దు, పిండి పలసగైతే కష్టం కదా, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే కలుపుకోవాలన్నమాట. చూడండి, పిండి ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసిన తర్వాత మీద నుంచి ఇంకొంచెం ఆయిల్ పోయాలి. పోసిన తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసే వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలిపేసిన తర్వాత మళ్ళీ మీద నుంచి కొంచెం ఆయిల్ అంతా అప్లై చేయాలి ఆరకుండా. ఇట్లా అప్లై చేసిన తర్వాత తక్కువలో తక్కువ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మూత పెట్టేసి దీన్ని నానబెట్టుకోవాలి. పిండి నానుతుంటుంది కదా, ఈలోపు మనము పప్పు ఉడకబెట్టుకుందాం పూర్ణానికి. ఇక్కడ నేను శనగపప్పు తీసుకుంటున్నాను, వన్ కప్పు శనగపప్పు. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. అయితే ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, అట్లనే కందిపప్పు కూడా వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెడితే బాగుంటుంది. లేకపోతే టైం లేదనుకోండి మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. ఒక డైరెక్ట్ పెడితే అయితే ఒక త్రీ విజిల్స్ అయినా రానియాలి, అప్పుడే మనకు పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ మీద పెట్టి చూపిస్తాను. త్రీ విజిల్స్ తర్వాత చూడండి పప్పు ఉడికిపోయింది. మరి పూర్తిగా పలుకు మొత్తం ఇరగొద్దనమాట, కొంచెం అక్కడక్కడ లైట్గా పలుకు ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా ఉడికిన పప్పుని మనం ఒక జాలి గిన్నెలో వేసుకొని మొత్తం వడగట్టుకోవాలి. పోలెలు ఎప్పుడు చేసినా ఇది మెయిన్ స్టెప్ అనమాట, ఇది కంపల్సరీ చేయాల్సిందే, లేకపోతే మనకి పిండి జారుడుగా అయిపోతుంది, మనకు పూర్ణం గట్టి పడదు అనమాట. కాబట్టి ఇట్లా నీళ్ళన్నీ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఈ కట్టు నీళ్ళని అందరూ రసంలో కానీ దేంట్లో అయినా పోసుకుంటారు. అయితే మాకు తెలిసిన ఒక ఆంటీ ఏం చేసేదంటే దీంట్లోనే కొంచెం చింతపండు పులుసు పోసేసి ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మటన్ మసాలా గరం మసాలా వేసి దీన్ని కాసేది. సేమ్ కాళ్ళ షోరాలా వచ్చేది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను తిన్నాను, ఒకసారి మీరు కూడా అట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం లైట్గా బెల్లాన్ని కరిగించుకుందాము. దానికోసమని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి నేను బెల్లం ఎంత తీసుకుంటున్నానంటే పావు కేజీ పప్పు కదా, దానికి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను అనమాట.
చూడండి, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లము. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొన్ని అంటే కొన్ని అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా నీళ్ళు పోసేసి దీన్ని కొంచెం కరగనీయాలన్నమాట. మనము బెల్లము డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, కానీ దీంట్లో ఎంత ఎక్స్ట్రా డస్ట్ పార్టికల్స్ ఉంటే నేను చూపిస్తాను మీకు కరిగినాక. అందుకనేసి నేను ఇట్లా కరగబెడుతున్నాను అనమాట. కొంచెం ఇది లైట్గా మెల్ట్ అవ్వాలి మొత్తం కూడా. అయితే నేను ఈ పోలేలు చేయడము మా ఇంటి ఎదురుగా బ్రాహ్మణ్స్ ఆంటీ అని ఉండేదన్నమాట. వాళ్ళు క్యాటరింగ్ చేసేవాళ్ళు. నేనైతే ఈ పోలేలు ఆమె దగ్గరనే చూసి నేర్చుకున్నాను అనమాట, ఎట్లా చేయాలి ఏంది అనేది. నాకు పోలేలు ఎప్పుడు చేసినా ఆమెనే గుర్తుకొస్తుంటుంది. ఇక ఇట్లా బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇట్లా కరిగిపోయిన బెల్లాన్ని ఖచ్చితంగా స్టీల్ది జాలి చెన్ని ఉంటుంది కదా, టీ స్టెయినర్, దాంట్లో మాత్రమే మనం వడగట్టుకోవాలి. దీనికి ప్లాస్టిక్ది ప్లాస్టిక్ దాంతో వడగడితే మాత్రం రాదు, ప్లాస్టిక్ కరిగిపోతుంది. అందుకే ఖచ్చితంగా ఇట్లా స్టీల్ది మాత్రమే తీసుకోవాలి. ఇట్లా మొత్తం వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మీకు ఎంత డస్ట్ వెళ్ళింది దానిలో. మనం ఒకవేళ కరగకొట్టుకోకుండా తింటే ఇది అంతా మన కడుపులో పోతుంది కదా ఖచ్చితంగా. అందుకే కొంచెం కొంచెం ప్రాసెస్ అయినా సరే మనం హెల్తీగా తినాలంటే మాత్రం ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ అదే గిన్నె ఒకసారి కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఈ బెల్లంని మళ్ళీ అందులో పోసి కొంచెం మరగనీయాలి దీన్ని, అంతే. ఇది మరిగేలోపు మనము పప్పును ఆరబెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకుందాం. పప్పు మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయకుండా టూ బ్యాచెస్గా వేసుకుంటే మనకు కరెక్ట్గా పేస్ట్ అవుతుంది అనమాట. నేను రెండు సార్లు వేసినాను, మిక్సీ పట్టి చూపిస్తాను. ఇగోండి ఇట్లా ఇట్లా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ బెల్లం కరిగిపోయింది కదా, ఆల్రెడీ కరిగిపోయింది, కొంచెం దగ్గర పడ్డది. తర్వాత దీంట్లో మనము మిక్సీ పట్టుకున్న పప్పు మొత్తం కూడా వేసేసేయాలి. కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కానీ మనం ఇట్లా పూర్ణాన్ని కనుక రెడీ చేసి పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు అయినా నిల్వ ఉంచుకోవచ్చు అన్నమాట. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎట్లాగో చపాతీ పిండి అయితే ఉంటుంది కదా, మనం దాంతోనైనా చేసుకోవచ్చు అనమాట. చపాతీ పిండి తీసుకోవాలి, పూర్ణాన్ని స్టఫ్ చేసి పోలేలు చేసుకొని ఇచ్చేయచ్చు అనమాట ఇంట్లో వాళ్ళకి. కాబట్టి కొంచెం ప్రాసెస్ అయినా కూడా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా వేసేసిన తర్వాత మనము ఈ బెల్లంలో ఈ పిండి మొత్తం కూడా క కలిసే వరకు కలపాలి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసిన తర్వాత ఇందులో అప్పుడే ఫ్రెష్గా పట్టిన ఇలాచి పొడి one and half teaspoon వేసిన.
దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసినాను. వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలి. ఇట్లా కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనీయాలి దీన్ని. పూర్ణము చల్లగా అయింది. ఇప్పుడు చూడండి, ఈడ నేను ఒక స్టీల్ది స్ట్రెయినర్ లాంటిది తీసుకున్నా. మనం చింతపండు అట్లా వడగొట్టుకుంటాం కదా, అది అట్లా దాన్ని తీసుకున్న తర్వాత దాంట్లో ఈ పూర్ణాన్ని కొంచెం కొంచెం వేసుకొని మనం ఇట్లా ఒక స్పూన్తోని మ్యాష్ చేసినట్టుగా అనుకోవాలన్నమాట. అప్పుడు మనకి కింద స్మూత్ పూర్ణం అనేది మనకి కిందికి వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఎంత మనం గ్రైండ్ చేసినా అక్కడక్కడ పప్పు అనేది అయితే మిగిలిపోతుంది. అది రాకుండా మనకి స్మూత్ పూర్ణం వస్తుంది అనమాట. ఇట్లా ఈ స్మూత్ పూర్ణం పెట్టి మనం పోలేలు చేస్తే మనం ఎంత పెద్ద పోలేలైనా చేసుకోవచ్చు అనమాట. నాకు స్పూన్తో కొంచెం కష్టమైంది, అందుకే నేను చేతితో చేసేసినాను. ఇగో చూడండి, అది ఆ పప్పు ఇలాచి పొడి అంతా కూడా అందులోకి వచ్చేస్తుంది అనమాట. ఎంత స్మూత్గా వచ్చిందంటే అంత స్మూత్గా వచ్చింది. మనం మహారాష్ట్ర సైడ్ ఆ సైడ్ చూస్తాం కదా, పెద్ద పెద్ద పోలేలు చేస్తారు వాళ్ళు, అదే పూరన్ పోలి అంటాం. వాళ్ళు ఈ స్టెప్ అయితే కంపల్సరీ ఫాలో అవుతారనమాట. అట్లా ఒకసారి చేసిన తర్వాత దాన్ని మనం మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో చిన్న చిన్న ఉండలు కట్టి రెడీ చేసి పెట్టేసుకోవాలి ముందే. ఇవన్నీ చేసేలోపు మనకు పిండి అయితే మంచిగా నానిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మొత్తం ఇట్లా కలిపేసి మనకి చిన్న చిన్న బాల్ సైజులో తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ పెట్టకుండా పిండి తీసుకుంటున్నాను అనమాట. రొట్టె బెలాంచనికి అది కూడా మైదా పిండి తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం చిన్నగా కొంచెం ఇట్లా పూరిలాగా చేసుకొని దీంట్లో మనం ముందే చేసి పెట్టుకున్న పూర్ణం ఉండలు ఇలా పెట్టేసుకొని మొత్తం కూడా కవర్ చేసేసుకోవాలి. అట్లా పైన ఎక్స్ట్రా వచ్చిన పిండిని కూడా తీసేసి మనం ఇప్పుడు చూడండి పైన పిండి తీసిన పార్ట్ వచ్చేసి మనం రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. అది కిందికి వచ్చేటట్టు పెట్టుకొని ఒకసారి కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టు చేసి ఇప్పుడు దీన్ని పిండిలో ముంచుకోవాలి. పిండిలో అద్దేసి మనం సేమ్ చపాతీలు అదే రొట్టెలు ఎట్లా చేస్తాం అంత ఈజీగా బెలాంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం రెండు పిండిలు మిక్స్ చేసినాం కదా ఇక్కడ, గోధుమ పిండి మైదా పిండి, దానివల్ల అదొకటి. ఇంకోటి మనం పూర్ణాన్ని కూడా స్ట్రెయినర్తో మనం మెత్తగా చేసుకున్నాం కదా, అదొక రీజన్ అనమాట. ఆ రెండు చేయడం వల్ల మనకి చూడండి మీకు పూర్ణం ఎక్కడ కూడా బయట కనిపించదు, అంత స్మూత్గా అంత సాఫ్ట్గా వస్తాయి అనమాట. బెలాంచడం కూడా ఈజీ. మనం ఇట్లా చేస్తే ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకోవచ్చు కదా. కాబట్టి ఇట్లా అన్నీ కూడా ఒకసారి రెడీ చేసుకొని నేను న్యూస్ పేపర్ మీద అయితే వేసుకున్నాను. అన్నీ ఒకటిసారి కాల్చుకుందాం.
అయితే ఉగాది పండగకి ఒట్టి పోలెలు చేసుకుంటే ఎట్లా, పచ్చడి కూడా ఉండాలి కదా ఉగాది పచ్చడి. అయితే పచ్చడి వచ్చేసి నేను మా అమ్మతో చేయించినాను. అప్పుడే ఉగాది పండుగ ఫుల్ ఫ్లెజ్ అయినట్టే కదా. ఆ పచ్చడి వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, అది కూడా చూసేయండి ఒకసారి. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పోలేలు బెలాస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియో చూసేసి మీరు కూడా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, పేపర్ మీద వేసిన కదా, తీయడం కూడా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దీన్ని పెంక మాత్రం బాగా కాలాలి, బాగా కాలున్న పెంక మీద మాత్రం వేసేసుకోవాలి మనం. ఎంత బాగా పొంగుతాయి అంటే చూడండి ఒకసారి. ఇట్లా రెండు దిక్కులు కూడా కాల్చుకున్న తర్వాత మనం ఇష్టం, నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్. ఆయిల్ పెడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే నెయ్యి అంత ఎక్కువ తినరు మా ఇంట్లో, కాబట్టి ఆయిల్ పెట్టి నేను పోలేలు కాలుస్తున్నాను. చూడండి పొంగుతున్నాయి ఇక్కడ. ఇంత బాగా పొంగుతుంటే ఒకటి తినే దగ్గర నాలుగు తినకుండా ఎందుకుంటారు ఎవరైనా కానీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చినా నాకు కామెంట్లో చెప్పండి. అన్ని పోలేలు కూడా ఇంతే ఇదిగా పొంగినాయి, అన్నీ కూడా కాల్ చేసి తీసుకున్నాను నేను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చూస్తుంటేనే తెలిసిపోతున్నాయి కదా పోలేలు అనేవి ఎట్లా వచ్చినాయి ఏందనేది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి కదా, అంత బాగా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అట్లనే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు చెప్పినా కదా మా అమ్మ పోలేలు ఎట్లా తింటుందో చూపిస్తానని, అదే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. పోలేలు చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి పదిహేను పోలేలు అయినాయి. పోలేలు అయితే మస్తు వచ్చినాయి. అయితే మామూలుగా నెయ్యి పోసుకొని వేడి వేడి పోలేలు తింటారు కదా, కానీ మా అమ్మ మాత్రం ఇలా పాలు పోసుకొని తింటుంది అనమాట. నేను మా అమ్మనే చూసిన ఫస్ట్ టైం అట్లా. ఇప్పుడు మీ ముందే మా అమ్మతో తినిపిస్తా చూడండి మీరు. అమ్మ ఇంట్లో ఒకసారి పాలు పోసుకొని తినే.
చాలా బాగుంటాయి పాలు పోసుకొని తింటే పోలేలు.
నేను ఈ ప్లేట్ ఇస్తా, పాలు పోసుకొని తిని
మనకు కుండ తీయరు.
కట్ చేయి. చూడండి గిన్నెలు పెట్టినాక చూపి ఎంత మెత్తగా వచ్చింది.
ఇప్పుడు మెత్తగా వచ్చినాయి పోలేలు అయితే చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. మనము పళ్ళు లేకున్నా కానీ బాగా తినొచ్చు. చాలా మెత్తగా వచ్చినాయి. నేనైతే పోలేలు చేసినాక మరుసటి రోజు పొద్దున మంచిగా ఇట్లా గిన్నెల చిన్న చిన్నగా నానేసుకుంటాను.
రెండు చేతులు
ఇలా నా ఇలా నానేసుకుంటాను. బాగా చాలా మెత్తగా వచ్చినాయి
నిజంగా చాలా సాఫ్ట్గా వచ్చినాయి పోలేలు.
చూడండి.
ఇంకోటి వేసుకోవాలి
చాలా చూడండి, ఇట్లా చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని నేనైతే దీంట్లో పాలు వేసుకుంటానండి. పాలు చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం వేడి చేసుకొని చల్లార్చుకొని పాలు వేసుకుంటాను.
చూడండి
మనం ఎట్లా చేస్తే అట్లా తినొచ్చు మొత్తం.
చూడండి ఇలా పాలు వేసుకొని, ఇది స్పూన్తో తినొద్దండి, మనం చేయితోనే ఇలా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నాకైతే చాలా ఇష్టము. ఉగాది పండుగ వచ్చిందంటే పోలేలు పాలు వేసుకొని తింటాను.
ఒక నిమిషం. మా అమ్మ అయితే నెయ్యి వేసుకొని తినడం కన్నా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా.
చూడండి చూడండి చాలా టేస్ట్గా ఉన్నదండి. పాలలో వేసుకొని తింటే మీరు కూడా తిని చూడు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి,
నేనైతే ఇప్పటివరకు ఎవరిని చూడలేదు. అమ్మ అయితే మాత్రం నెక్స్ట్ డే ఖచ్చితంగా ఎప్పుడు తెల్లారుతుందా, పోలెలు ఎప్పుడు చల్లగా అవుతాయా, పాలు పోసుకొని ఎప్పుడు తిందామని రెడీగా ఉంటుంది.
బాగుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె టిఫిన్ అయితే ఇదే అయిపోతుంది. కానీ బాగుంటుంది టేస్ట్ పాలు వేసుకొని తింటే కూడా. బాగా ఇట్లా సూపర్.